ఏంటంటే ఈ మానవ జాతికి భవిష్యత్ ఏంటి, ఈ ప్రపంచ పరిస్థితి ఏంటి, ఇది విప్పగలిగిన వాడు ఎవరు లేరా అని ఏడుస్తున్నప్పుడు అక్కడ దూత చెప్పిన మాట, ఏడవద్దు, ఏడవద్దు. ఈరోజు కూడా ప్రభు చెప్తున్నాడు. కొంతమంది ఏడ్చి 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 వాళ్ళ జీవితాన్ని ఇంతకుముందు బెంగ పెట్టుకున్నారనేవారు. ఏడ్చి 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 కళ్ళు గుంటలడిపోతాయండి కొంతమందికి. ఏడ్చి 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 ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోయి వాళ్ళు ప్రతిదాన్ని వ్యతిరేకంగా తీసుకొని ప్రతి సమస్యకి దానికి నూరంతలు వాళ్లే చేసుకొని ఊహించుకొని ఏంటేంటేంటో అయిపోయినట్టుగా ఆ జీవితాలను వృధాపరుచుకునే వారిని ఎంతోమందిని చూస్తున్నాం. ఏడవద్దండి. బైబిల్ మళ్ళీ మళ్ళీ చెప్పింది. పరిశుద్ధుడైన పౌలు చెరసాలలో ఉండి ఫిలిస్తీ ఫిలిప్పీలకు రాసిన ఆ లెటర్లో ఏమని చెప్పాడండి? ఉత్తరంలో, ఫిలిప్పీలకు రాసిన పత్రికలో, ప్రభు ఆనందించుడి, మరల చెప్పుదును ఆనందించండి ప్రభువునందు. ఆ, నీ ఆనందం ఎందులో ఉండాలి?